Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
One side వంగి అట్లానే మెల్లగా స్లోగా అలా పడింది, మొత్తం వంగింది సార్. వంగినాక కొంతమంది అల్లకెళ్ళి దునికిళ్ళు బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళినాక పడవ ఇట్లా కొంతసేపు బోర్లా ఉంది సార్. అంటే అది ఉల్టా అయింది. పైన ఎక్కినాము, ఒక ఇరవై ముప్పై మంది దాకా పైన ఎక్కినాము. ఎక్కి కొద్దిసేపు ఉన్నాము. తర్వాత అది స్లోగా మళ్ళీ వన్ సైడ్ మునగడం మొదలుపెట్టింది. అప్పుడు అందరం లోపలికి నీళ్ళలో పడింది. నీళ్ళలో పడినప్పుడు కొంతమంది అంటే తిరుగుతూ ఉన్నారు, కొంతమంది తిరుగుతూ ఉన్నారు, కొంతమంది జిన్ జరిగి అవి బయటికి కొట్టుకొచ్చినాయి. అవి పట్టుకొని మేము బయటికి బయటికి వచ్చేసినాం. అప్పుడే వెంటనే ఒక పడవ వచ్చింది. ఆ పడవ రావడం వల్లనే మేము అందరం ఈ ఉన్న మంది అందులో దాదాపుగా అరవై అరవై ఐదు మంది ఉండవచ్చు
మీ ఎంత ఎంతమంది ఉన్నారు అందులో?
అరవై మంది పాసెంజర్స్, ఇరవై మంది క్రూ ఉంటారండి.
సార్.
సార్ మీ ఏ ఊరు సార్ మీది?
మాది వరంగల్ డిస్టిక్ సార్.
సార్ మొత్తం అందరిదేనా?
మొత్తం మొత్తం అందరిదేనా?
ఒక పద్నాలుగు మంది వచ్చినాం వరంగల్ డిస్టిక్.
మీరు ఎంతమంది ఉన్నారు?
మేము మేము పద్నాలుగు మంది వచ్చినాము, ఐదు మంది ఉన్నాము, ఇంకా తొమ్మిది మంది కనిపించట్లేదు.